నిమ్మకాయల్లో ఎన్నో రకాల ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. మధుమేహం ఉన్నవారు నిమ్మరసం తీసుకోవచ్చు. బరువు తగ్గాలనుకునేవారు కూడా నిమ్మరసం తీసుకోవచ్చు. విటమిన్ సితో పాటు శరీరానికి అవసరమయ్యే కీలక పోషకాలు కూడా నిమ్మ వల్ల మనకు లభిస్తాయి. నిమ్మ పండు వల్ల కలిగే మరిన్ని ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
నిమ్మకాయలు మన దేశంలో విరివిగా లభ్యమవుతూ ఉంటాయి. చాలా మంది నిమ్మరసాన్ని వంటలలో రుచి కోసం ఎక్కువగా వాడుతుంటారు. అంతేకాదు, నిమ్మకాయల్లో అనేక రకాల ఔషధ గుణాలు కూడా దాగి ఉన్నాయి. నిమ్మకాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు అధికంగా పొందవచ్చు. మనం తిన్న ఆహారం అరగడానికి జీర్ణాశయంలోని ఆమ్లాలు తోడ్పడతాయి. అయితే వయసు పెరుగుతున్న కొద్దీ వీటి స్థాయిలు తగ్గుతూ వస్తూ ఉంటాయి. నిమ్మరసంలోని ఆమ్లాలు వీటికి చేదోడు వాదోడుగా నిలిచి ఆహారం జీర్ణం కావడానికి దోహదం చేస్తాయి.